హలో అండి, అందరికీ నమస్కారం.
అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న Chillapalli Nageswara Rao & sons కి వచ్చేసామండి. అగైన్ ఈ రోజు అయితే బంగారు ఆభరణాలండి, 916 హాల్ మార్క్ bangaru aabaranalu వీళ్ళ ప్రత్యేకత అన్నమాట. 3 జనరేషన్స్ నుంచి కూడా వీళ్ళు bangaru aabaranalu అనేది 916 హాల్ మార్క్ లో చేసిస్తున్నారండి. రెడీమేడ్ గా అయినా మనం పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆర్డర్ పైన అయినా కూడా మనకి చేసిస్తారు. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి శంకర్ గారు మనతో ఉన్నారు.
నమస్తే మేడం.
నమస్తే సార్.
నమస్తే అండి. మనకి ఇప్పుడు మీరు చెప్పినట్లుగా 3 జనరేషన్స్ నుంచి మనకి గోల్డ్ కి కస్టమర్స్ అనే వాళ్ళు వస్తూ ఉన్నారు మేడం.
అవును.
దీంట్లో మనకి 3 జనరేషన్సే కాదు, నమ్మకం, నాణ్యత, నైపుణ్యత ఈ మూడు కూడా మా చిల్లపల్లి విశేషం అండి.
ఓకే. అవును.
అలాగే ఇప్పుడు ఈ bangaru aabaranalu మనం ఎక్కడైనా కొనొచ్చు అనుకుంటాము, కానీ బంగారం అనేది మనం ఎవరైతే నమ్ముతామో, నాణ్యంగా చేస్తారో, నైపుణ్యంగా చేస్తారో వాడి దగ్గరే తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే మా దగ్గర కూడా నైపుణ్యమైన వర్కర్స్ చేత మేము చేపిస్తాం మేడం.
అవును.
అది మా ప్రత్యేకత ఏంటంటే మీరు ఇలాంటి మోడల్స్ అన్ని కూడా మన దగ్గర ఆర్డర్ అవుతుంది, ప్లస్ మీకు రెడీగా ఉన్న ఐటమ్ కూడా తీసుకోవచ్చు, లేదంటే మీరు ఆర్డర్ మీద అయినా కూడా చేసుకోవచ్చు.
మోడల్ కూడా చూడండి, అసలు చాలా బాగుంది. ఓకే.
మనం ఎట్లా అంటే ఇప్పుడు మీరు రెడీగా చేసుకున్నా కూడా తీసుకున్నా ఓకే, లేదంటే ఆర్డర్ చేసుకున్నా కూడా మేము 8%కి మీకు చేసిస్తామండి.
ఓన్లీ 8% తరుగా సార్?
అవునండి, ఓన్లీ 8% తరుగు మేడం. తరుగు నిజమే మేడం, ఇది 8%కే చేసిస్తున్నాం మనము.
వావ్, ఓన్లీ 8% కే అండి. మనకి బయట అయితే ఎక్కడా కూడా అంత మనకి మార్జిన్ అనేది ఎక్కువగా ఉంటుంది.
అవునండి.
ఓన్లీ 8% అంటే మంచి, మనం బంగారం చేయించుకోవడానికి మంచి అవకాశం అని చెప్పొచ్చు.
అది బయట గురించి మేము చెప్పకూడదు కానివ్వండి, డబల్ డిజిట్ లో ఉంటుంది, అబౌవ్ 12% 15% అలా ఉండొచ్చు అది.
అవునవును. నార్మల్ పీపుల్స్ కూడా అందుబాటులో ఉంటుందండి ఓన్లీ 8% తరుగంటే.
అవును మేడం, అవునండి.
ఓకే. మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి అన్ని కూడా.
ఇప్పుడు చూడండి,
మీరు ఇవి కావాలన్నా రెడీమేడ్ గా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అంటే ఆర్డర్ పైన అయినా కూడా మీకు నచ్చిన మోడల్ అనేది చేయించుకోవచ్చు.
తప్పకుండా ఇది స్పెషల్ గా చేసాం మేడం. ఇది ఒక 3D design అన్నమాట.
wow, చాలా బాగుంది.
మీకు లక్ష్మీ అమ్మవారు మీకు చూడండి, క్లారిటీ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటది.
అవును.
ఇక్కడ అష్టలక్ష్మి లాగా ఇచ్చాము. ఈ కింద అంతా పేరల్స్, ముత్యాలు. ఇక్కడ వచ్చేటప్పటికి ఇవి
ఓకే. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారండి. ప్రతి లాకెట్ కి కూడా, స్మాల్ లాకెట్స్ కి కూడా అమ్మవారు వచ్చేసారనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా.
చూడండి, ఇలా క్లారిటీగా ఉంటుంది అనమాట. 3D design అనమాట ఇది.
ఓకే. అన్ని కూడా trending లో ఉన్న jewellery అనేది రెడీగా ఉన్నాయండి మనకైతే.
అదేవిధంగా ఇది చూడండి, ముత్యాలు సరోస్కీస్తో చక్కగా ముత్యాలు స్వరోవ్స్కీ అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి డైమండ్ ప్యాటర్న్ లో చేసాము.
ఓకే.
ఇది స్వరోవ్స్కీ వస్తుంది, స్వరోవ్స్కీ ముత్యాలు
మామూలుగా ఇవి ఎన్ని గ్రామ్స్ లో వస్తాయి సార్ వెయిట్?
మేడం. ఇది వచ్చేటప్పటికి మీకు 5 కాసుల నుంచి వస్తుందండి.
ఓకే. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే.
5 కాసుల నుంచి వస్తుంది.
అలాగే మీకు ఇది ట్రెడిషనల్ అండి. ఇప్పుడు రామ్ పరివార్ కాసులు అంటారు కదండి, అదేవిధంగా రామ్ పరివార్ కాసులు కింద ముత్యాలతో చక్కగా హెవీగా లాకెట్ ఇచ్చాడు, చాలా బాగుందండి.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇట్లా మనకి ఓన్లీ గోల్డే కాకుండా కొంతమంది రకరకాల పూసలతో అడుగుతూ ఉంటారు. ఇవి అన్నీ ఒరిజినల్ పచ్చలతో తయారు చేసాం అనమాట. ఇది దీనికి సిమిలర్ గా లాకెట్, ఇది వచ్చేటప్పటికి పోల్కి వర్క్ లో వస్తుంది.
ఓకే.
చూసారుగా, ఇది చక్కగా పచ్చల్లో చేశారు. కింద వచ్చేటప్పటికి ఇది పోల్కి వర్క్ అంతా వచ్చింది. ఈ కింద గజ్జలు బాల్స్ లాగా ఇచ్చారనమాట.
ఓకే. ఇప్పుడు ఇవి గ్రీన్ లో ఉన్నాయి కదండి, మనకి మెరూన్ కావాలన్నా వేరే కలర్ అయినా చేస్తారు కదా.
అలాగేనండి, ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే.
మనకేంటంటే మీ ఆప్షన్ బట్టి మీ ఏ కలర్ అయినా చేసి ఇస్తాము.
కస్టమర్ ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళు ఆర్డర్ ఇస్తే చేసిస్తారండి.
అట్లాగే అవునండి, అవునండి.
ఇది కూడా మనకి 8% తరుగులోనే వచ్చేస్తుంది కండి.
మేడం షూర్ అండి, ఇది కూడా 8%లోనే వచ్చేస్తుంది.
ఓన్లీ 8%.
ఓన్లీ 8% వస్తుంది.
ఓకే. ఏది తీసుకున్నా ఓన్లీ 8% తరుగుతోనే ఇచ్చేస్తున్నారు.
8%లో చేస్తాము. దీని గురించి కూడా చూడండి, ఇది వచ్చేటప్పటికి మీకు ఈ ముత్యాలు ఈ పచ్చళ్ళు కాంబినేషన్ అనేది ఈ వైట్ స్టోన్స్ తో చాలా బాగుంటది అనమాట. ఇది మీకు 8% ధరలోనే వస్తుంది.
ఓకే.
ఇది రామ్ పరివార్ ఇందాక మనం చెప్పుకున్నాము. ఇదేమన్నా 3D design.
Okay.
ఇక్కడ మనకి తర్వాత ఇంకొక డిజైన్ ఏంటంటే ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి నగిషి వర్క్ అండి, కంప్లీట్ నగిషి వర్క్.
ఓకే.
మీకు నగిషి వర్క్ మార్కెట్లో మనం తీసుకోవాలంటే 15% అబోనే ఉంటుంది.
అన్ని కూడా మంచి trending లో ఉన్న jewellery రెడీగా ఉంచారండి.
ఇది కూడా మనకి 8%లో ఇస్తాము.
ఇది వెయిట్ ఎంత వస్తుందండి మామూలుగా?
ఇది మీకు 10 కాసులు వస్తుంది మేడం. ఇది మీకు 7 కాసుల నుంచి కూడా చేసుకోవచ్చు అన్నమాట.
10 కాసులు. ఓకే.
10 కాసులు వస్తుంది.
ఓకే.
అదేవిధంగా మనకి చైన్లు, నల్లబుస్సులు, మీకు
మీ దగ్గర రెడీమేడ్ గా అసలు ఏమేమి ఐటమ్స్ ఉంటాయి సార్?
చైన్లు, నల్లబుస్సులు, మీకు రింగ్స్, వడ్డాణాలు కాడి నుంచి అన్నీ ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే. ఓకే, అన్నీ ఉంటాయి. అవి నచ్చినా బై చేసుకోవచ్చు అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా.
బ్యాంగిల్స్.
లేదు అంటే మీరు ఆర్డర్ పైన అయినా కూడా చేయించుకోవచ్చు అండి మీకు నచ్చిన మోడల్ అనేది.
అవును
ఓన్లీ 8% తరుగుతో.
అవునండి
అసలు అన్నీ కూడా మంచి మంచి యూనిక్ డిజైన్స్ అండి. అసలు ఈ మోడల్స్ చూడండి, చాలా సింపుల్ గా ఉందండి. బ్లాక్ బీడ్స్ మనకి జుమ్కి వచ్చేసింది కింద, అసలు చాలా బాగుందండి, సింపుల్ గా ఉంటుంది. ఇది వెయిట్ ఎంత వస్తుంది సార్?
మేడం, ఇది 8 గ్రామ్స్ వస్తుంది మేడం మనకి.
ఎంతండి? 8 గ్రామ్స్.
8 గ్రామ్స్ వస్తుంది.
చాలా బాగుందండి. మనకి డ్రెస్సెస్ మీద వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఉన్నాయండి. కొంచెం హెవీగా కావాలన్నా సింపుల్ గా కావాలన్నా కూడా మనకి రెడీమేడ్ గా కూడా ఉంటాయి.
అవునండి, రెడీమేడ్గా ఉంటాయి. అలాగా ఉంటే మన ఆర్డర్ మీద కూడా చేసుకోవచ్చు అండి.
నచ్చిన మోడల్ అనేది.
మీకు నచ్చిన మోడల్, నచ్చిన వెయిట్లో, నచ్చిన లెంత్లో ఆర్డర్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
ఇప్పుడు మనం బ్యాంగిల్స్ చూద్దామండి. మీకు బ్యాంగిల్స్లో కూడా అన్ని రకాల మోడల్స్ ఉంటాయండి. ఇవి వచ్చేటప్పటికి మీకు డైలీ వేర్ బ్యాంగిల్స్.
ఓకే.
మీకు డైలీ వేర్లో సిఎన్సి కటింగ్ వస్తుంది. ఇవి అయితే ఇంకా చాలా తక్కువ తక్కువ తరుక్కే చేసిస్తాం మేడం. ఇది ఈ Daily wear అయితే మీకు 6%కే చేసిస్తామండి, ఓన్లీ 6% అండి.
Okay. ఓన్లీ 6%. ఓకే.
అలాగే ఇదిగోండి ఇక్కడ ఇది సింగపూర్ మోడల్స్ అన్నమాట ఇవి. దీని మీద మీకు రోడియం పాలిష్ వస్తుందండి. యాక్చువల్గా లుక్ లైక్ స్టోన్ అన్నమాట ఇది.
అవునవును,
మీరు చూస్తుంటే ఇది దూరం నుంచి చూస్తే మనకు స్టోన్ లా కనపడుతుంది.
స్టోన్ లాగా ఉంది.
యాక్చువల్గా ఏంటంటే స్టోన్ వేస్తాం వల్ల కొన్ని కొంతమంది స్టోన్ లైక్ చేయరు, అలాంటి వాళ్ళ కోసం ఇవి స్పెషల్ గా చేయించాము.
అవును, చూడటానికేమో స్టోన్ ఫినిషింగ్ ఉంటుంది.
స్టోన్ ఫినిషింగ్ ఉంటుంది. ఆఫీస్ వేరు చక్కగా యూస్ చేయొచ్చు, ఫంక్షన్ వేరు ఆఫీస్ వేరు అలా యూస్ చేయొచ్చు. ఇది కూడా అదేనండి. ఇది చూడడానికి లుక్ లైక్ డైమండ్ లాగా ఉంటుంది స్టోన్.
ఓకే.
చూడండి ఎంత చక్కగా బాగా స్టోన్ అపీరియన్స్ ఉంది, కానీ ఇది స్టోన్ కాదు, మళ్ళీ సోడియం పాలిష్.
అవును, స్టోన్ అనేది షైనీ లాగా ఉన్నట్టుంది.
అదేవిధంగా ఇది బెంగాలీ మోడల్ అండి. ఈ ఫంక్షన్స్కి అవి బాగుంటుంది.
ఓకే.
మీరు ఇది చూస్తే వెయిట్ ఎంత వస్తుంది అనుకున్నారు? కేవలం ఇది 22 గ్రామ్స్లోనే వచ్చేసినాయి అండి.
రెండు బ్యాంగిల్స్ కూడా 22 grams.
22 గ్రామ్స్లోనే వచ్చినాయి.
Wow, లైట్ వెయిట్.
light weight అనమాట మీకు
అలాగే మీరు రెండు హ్యాండ్స్ కి కూడా సింగిల్ సింగిల్ వేసుకున్నా కూడా లుక్ బాగుంటుంది.
బాగుంటుందండి. ఇట్లా మీకు కడాసు ఆఫీస్కి వేసుకోవడానికి బాగుంటుందండి. ఇట్లా కడాస్ కూడా బాగుంటాయి.
ఓకే.
అదేవిధంగా మేడం ఇక్కడ మీరు చైన్స్ చూడొచ్చండి. మన దగ్గర చైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే.
ఇందులో రెగ్యులర్ చైన్స్ ఉంటాయి. ఇవి డిడి బాల్ చైన్స్ అంటారు రెగ్యులర్గా.
ఓకే.
ఇది సింగపూర్ మోడల్స్ అన్నమాట.
వావ్,
ఇవి మీకు చక్కగా వైట్ రోడియం చేసి చక్కగా గోల్డ్ వైట్ రోడియం మిక్స్
చాలా బాగున్నాయండి. అసలు సింపుల్ గా మనకి స్టోన్ లాగా ఉందన్నమాట.
చాలా బాగుంటాయండి ఈ మోడల్స్.
లేడీస్ అయినా జెంట్స్ అయినా యూస్ చేయొచ్చా అండి? ఓన్లీ లేడీస్ కేనా?
లేదండి, ఇవి ఓన్లీ లేడీస్కి.
ఓకే.
జెంట్స్ చైన్ సపరేట్గా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు.
ఓకే.
మీకు ఇదిగోండి ఇక్కడ మనం జెంట్స్ చైన్లు చూడొచ్చు. జెంట్స్ చైన్లు ఇలాగా మీకు 8 గ్రాముల నుంచి 16 గ్రాముల వరకు వస్తాయి అన్నమాట.
ఓకే.
8 గ్రాముల నుంచి 16 గ్రాముల వరకు జెంట్స్ చైన్లు వస్తాయి. అదేవిధంగా లేడీస్కి మన మంగళసూత్రం తాడు చేయించుకుంటాం కదండి, అలాగా ఇవి చైన్లు అనమాట.
ఓకే. ఇవి 24 లెంత్ ఉంటుందా సార్?
అవునండి, 24 లెంత్ ఉంటుంది. మన కస్టమైజేషన్ లో కావాలంటే మనం 26 ఆ పైన కూడా చేయించుకుంటారు కొంతమంది, 30 కావాలన్నా చేయించుకుంటారు.
ఓకే. 30 కావాలని కొంతమంది యూస్ చేసుకుంటారు. అలాగా మనకి సైజుని బట్టి మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
అదే ఏంటంటే మనకి ఏంటంటే బేసిక్ మోడల్స్ అన్ని కూడా రన్నింగ్ trending లో ఉన్న మోడల్స్ అన్ని రెడీగా పెడతామండి. మీకు ఏదైనా కస్టమైజేషన్ డిజైన్ కావాలంటే కూడా చేసిస్తాం అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు కేవలం మీకు 4-5 డేస్ లోనే మీకు ఆర్డర్ కూడా డెలివరీ ఇవ్వడం జరుగుతుంది.
4-5 డేస్. Okay.
ఒకవేళ మీరు ఆర్డర్ ఇస్తే మీకు 4-5 డేస్ లోనే ఇచ్చేస్తాము. అవి మనకు బ్యాంగిల్స్ చెప్పుకున్నాం కదండి ఇందాక, బ్యాంగిల్స్ అయితే ఎక్స్ప్రెస్ ఆర్డర్ కింద మీకు 2 డేస్ లో ఇవ్వగలం మేము బ్యాంగిల్స్ అయితే.
Wow, అసలు చాలా గ్రేట్ అండి.
మీరు డైలీ వేర్ బ్యాంగిల్స్ కొంతమంది పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి ఒక్కొక్కసారి టైం చాలలేదు అనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం మనం బ్యాంగిల్స్ 2 డేస్ లో కూడా మేము చేసి డెలివరీ ఇవ్వగలుగుతాం మీకు.
ఓన్లీ 2 డేస్ 4 డేస్ అంటే. ఓకే.
అదేవిధంగా ఇంతకుముందు మనం పెళ్ళి అంటే మనం వడ్డాణము, హారము, నెక్లెస్, జుమ్కీలు, అదేవిధంగా చూసారా ఇట్లా ట్రెడిషనల్ గా ఇవి పెళ్లిళ్ళలో ఖచ్చితంగా ఉండేవండి.
వావ్.
ఇప్పుడు అరవంకీలు అనే, కానీ ఇప్పుడు కూడా మనం మ్యారేజెస్ ఫంక్షన్లు అంటే అరవంకి లేకుండా మనకి జరగదు.
వంకీలు.
అలాంటి ఈ అరవంకీలు మన దగ్గర సైజుల వారీగా ఉంటాయండి.
ఓకే.
అదేవిధంగా మనం కావాలంటే వారి సైజు తగ్గట్లుగా కస్టమైజేషన్ కూడా చేసిస్తాము.
కిడ్స్కి కావాలన్నా కూడా కొంతమంది కిడ్స్ కూడా చేయిస్తూ ఉంటారండి, అలా అయినా కూడా మీరు చేయించుకోవచ్చు.
ఇవే అరవంకీలే కాకుండా మనకు బాజుబందీ స్టైల్ కూడా వస్తాయి, అవి కూడా రెడీగా ఉంటాయి.
ఓకే.
మీరు ఇలా ఏది చూసినా కూడా మనకి 8%లోనే మేము మీకు చేసిస్తాము. అలాగే రెడీగా ఉన్నాయి కూడా మీరు 8%లోనే తీసుకోవచ్చు.
ఓకే, చూసారు కదండి, చాలా బాగున్నాయి. అన్ని కూడా trending లో ఉన్న డిజైన్స్ అన్నమాట. మనకి ఓన్లీ 8% తరుగుతో మనకి లభించే ప్లేస్ వచ్చేసరికి చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ అండి. బీసెంట్ రోడ్ విజయవాడలో ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే విజిట్ అవ్వడానికి చూడండి. మీకు నచ్చిన మోడల్ అనేది మీరు ఆర్డర్ ఇచ్చైనా కూడా మీరు కస్టమైజేషన్ ద్వారా మీరు బై చేసుకోవచ్చు. అంతేకాకుండా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళైతే మీరు మీకు నచ్చిన మోడల్ అనేది సెండ్ చేసి అలా కూడా మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ thank you so much for watching అండి.